బండి ఎవరు తీసిరు ఫస్ట్?
హారిక.
హారిక నువ్వు బండి అంతా దొడ్డే ఉండవు ఎందుకు హారిక? బండి బండి స్టాండ్ అంతా బరువు ఉండవు నీ బండి. బండి స్టాండ్ అంతా బరువు ఉండవు నీ బండి. చనిపోయినాయా?
వెనకకెళ్ళి ఒక ఆంటీ వచ్చి గుద్దింది బా. ఏమో బ్రేక్ కొట్టేసింది సడన్ గా మెంటల్.
అవునా హారిక, నీ బండి లేస్తావా? బరువు నువ్వు లేస్తావా హారిక ఫస్ట్? అంటే బండి బండి అయితే చేయించుకోవచ్చు తర్వాతనైనా.
ఆ, మరి నాకు దెబ్బలు తాకిందని అడుగుతున్నావు, మరి వచ్చి బండి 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 అంటున్నావు.
ఇప్పుడు నీ ఇప్పుడు బండి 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 అని అంటున్నావు అంటే నీకు అర్థమైతలేదా? ధన్మాన్ గుర్తు ఇప్పుడు నువ్వు నా-
ఇప్పుడు ఏమైంది? కాదు, ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు ఏం హారిక, ఇప్పుడు ధన్మాని మన అవుతుంది, ఎవరికి చెప్పాలా?
అయ్యింది నాకు వాళ్ళకు కూడా దెబ్బ తాకింది. అవసరం లేదు, నా గురించి ఆలోచిస్తలేవు. బండి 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 బండిని అనుకున్న అవసరం నేను అరెస్ట్ ఫోన్ వస్తాను.
వాళ్ళ బండి
ఏ అర్క నడువు నువ్వు, ఈయన నేర్పకుంటే ఇది పడే అర్క బండి నాకు తీసుకుని పడే.
జరుగు హారిక, జరుగు ఫస్ట్.
అట్లా ఎట్లా పడేస్తావు మెంటల్?
ఏ దిగు.
Welcome back to Harika Spandana family.
Welcome back to Harika Spandana family. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మేము బెనరన్న బర్త్డే పార్టీకి వేసి వస్తున్నాం అనమాట.
పోయి వస్తుంటే ఏమని చెప్పి నిన్న బండి కడిగ మా ఇంటి దగ్గర ఇలా సర్వీసింగ్కి ఇచ్చిండు అనమాట. ఇస్తే సన్నీ బండి మేము ఇంకా ఏదో ఒకటి ఇగ ఏదన్నా కనిపిస్తే దాన్ని ఏదైనా ఒకటి చేసే చూపిస్తాం కాబట్టి
తెలుసు కదా, ఏదైనా కనబడుతుంది కదా, దాన్ని నాశనం చేసేదాకా మాకు మనసులో పడ్డది కదా, చాలా రోజులు అవుతుంది.
నేను నాశనం చెయ్యవద్దు. కానీ ఇప్పుడు నెక్స్ట్
ఈ వీడియో మీరు వేసుకోరు, నేనైతే రాను. మళ్ళీ గొడవలు అయితే నాకు మాకు
ఎందుకు భయపడుతున్నావా? భయపడుతున్నా
వీడే జాకీ, పెద్ద లేకిగాడు.
నాకు మాకు లొల్లిలు అయితే.
నా పేరు చెప్పు, నా పేరు చెప్పు, నా పేరు నా పేరు.
అట్లేదు, ఏం కాదు, వీడియో కోసం చేయాలవా, ఏం కాదు.
ఆయనకి ముందే ఆ బండి అంటే ఇష్టం, ఎందుకు మీరు అంతగా
ఆయన చాలా రోజుల నుంచి వస్తలేరు కదా, ఇప్పుడు బండికి అవుతుంది, ఇప్పుడు వీడియోలు వస్తాడు ఇక.
అరే వీడియోలోకి రమ్మంటే ఓవర్ యాక్టింగ్ చేస్తుంది.
ఆయన నిద్రపోతుంది.
ఇప్పుడు వీడియోలోకి ఎట్లా రాడో చూద్దాము. ఆయన బండి తీసుకోపోతే పోయినాక ఇప్పుడు చూడు డైరెక్ట్ ఎట్లా వస్తాడో.
ఇప్పుడు వీళ్ళ బండి మీద వీళ్ళ బండి మీద ఎవరి బండి మీద చేస్తే డౌట్ వస్తుంది.
చుక్కలు చుక్కలు
ఆయన వీడియోలలో ఎక్కువ వస్తలేడు కదా, ఆయన బండి మీద చేసి ఆయన ఎక్స్పెక్ట్ కూడా చేయడు, వస్తాడు కూడా, ఆయన ఎక్స్పెక్ట్ కూడా చేయడు ఇట్లా చేస్తామని.
అంటే ఇట్లా చేస్తే వస్తాడు అనుకుంటారా? రాడు, అస్సలకే రాడు ఆయన.
బెట్టా
నువ్వు చూస్తావా?
ఓ సన్నీ, ఏమైనా అయితే నా బాధ్యత కాదురా. హారిక హారిక ఏమంటుంది
చలో చెప్తున్నా కదా అందరు అడుగుదాం అడుగుదాం.
నువ్వు పోయి చాలా అడుగు, మేము అడుగుతీయం, మళ్ళీ మేము అడిగిన డౌట్ వస్తుంది. వద్దు అట్లా ఏం కాదు, కింద చేయవా మాకోసం నడు.
మీరు మెల్ల నన్ను ఇస్తారు.
ఏమని చెప్పుదో
చాబీదే
చాబితే కాదు భయ్యా, ప్లీజ్ దియోను సన్నిక గాడేనా
इधर तन्नी का गाड़ी है ना, उसका चाबी दियो, అన్ని కింది రాదు కదా, అందుకే చెప్తున్నా.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
ఇది అది అది చేయమని చెప్పు, ఇవి కొంచెం
ఇది ఆయనకి హిందీ తెలుగు రాదు.
కాదు, మీరు కూడా రారి.
ఏమేమి వద్దు,
అవి లూజ్ చేయమని చెప్పు. కొన్ని ఆయన వాళ్ళు కొన్ని కొన్ని ఇట్లా లూజ్ చేయమని మనం తీసుకొని గుడ్డేసినామని
అది ఇచ్చేయమనాలా?
బ్రేక్ ఇరగొట్టుమను.
చెప్పొచ్చు.
ఏ సన్నీగా చాబీదేనా? తర్వాత సన్నీగా గాడిగా
నా నువ్వే తాళమని చెప్ప, రిపేరింగ్కి ఇచ్చిండు అన్న బండి.
ఏం కాదు, ఇదాకా వేసి వస్తాం.
మళ్ళీ తెచ్చిచ్చేస్తాం ఇప్పుడు.
ఏ వద్దు, ఆయన ఆయనతో మాట్లాడు, ఒకసారి మాట్లాడు ఆయనతో, నాకైతే
ఆయన రమ్మన్నాడు.
ఆయననే ఏమన్నాడు, ఆయననే ఏమన్నాడు,
రిపేరింగ్.
ఆయననే ఫోన్ చేసి చెప్పిండు మాకు.
ఆయన పండుకుండంట తీసుకురమ్మన్నాడు.
ఎక్కువ
అరే మీ పేరు ఒక్కటే ఇచ్చేస్తాను. ఎవరికి ఇవ్వాలా?
హారికకి.
అన్న అది కొంచెం లూజ్ చేస్తావా?
ఆ మర్గ రోడ్డు
అది బ్రేక్ గిన కొంచెం ఇరగొట్టన్నా.
ఇదొకటి
అమ్మ బాబాయ్.
అవి కొంచెం ఇట్లా లూజ్ చేయవా? దాన్ని ఏమంటారు? ఏమంటారు చెప్పు.
మర్గ మర్గ
అరే సన్నీ భాయ్.
మడకలు కాదు. మేమైతే బండి అయితే తీసుకొని వెళ్ళాం, కానీ కొంచెం భయం అవుతుంది. ఎందుకంటే కోపం ఎక్కువ.
ఎందుకంటే ఇస్తాడు ఖర్చు
అరే అరే నరేష్ వద్దురా.
ముందే బ్రేకులు లేవు సీదా
అడి పోయినాక నేను నడుపుతా, కానీ అడి పోయినాక నేను నడుపుతా.
నడుపు నడిపి మెల్లగా అట్లనే అట్లనే పడే పడే.
చూద్దాం, పడేస్తా పడేస్తా పడేసి చూడు
కానీ ఎంతైనా కానీ ఎవరికంటే మొగలు బండ్లు పడేస్తే మస్తు మజా వస్తుంది కదా.
అవునా నిజమా అవుతుంది. కానీ పెద్ద షో వేస్తుండు, అంత కోపం వస్తుంది నాకు. అందుకే బండి మీద చూపిస్తా ఈరోజు.
మళ్ళీ నువ్వు కూడా ఇప్పుడు పడేదారే షార్కని.
అంటే మనిషి మీద మనిషి మీద చూపిస్తే మళ్ళీ రివర్స్ చూపిస్తారు కాబట్టి బండి మీద చూపిస్తా.
ఎంతైనా బాయ్స్ కి బండి ముట్టుకుంటే ఇట్లా రేషం వస్తుంది, ఇట్లా కోపం కోపం అవుతారు.
ఇలా చూడు ఎట్లా పేషెన్స్, ఇట్లా కోపం ఇట్లా రావాలి కొట్ట నీకు అట్లా చేస్తా చూడు, చుక్కలు చుక్కలు చూపిస్తా.
చాలా రైట్ పోతున్నాం.
పోయినాక ఏమంటే ఒక దగ్గర పోయి ఫోన్ చేస్తాం ఆయనకి మేము. నరేష్ నువ్వు చెప్పు పోయి
ఏం చెప్తావు? మొత్తం నాకే సంబంధం. బండి నేనే తీసిన, నేనే ఖరాబ్ చేసిన, నేనే ఇరగొట్టినా, నేనే యాక్సిడెంట్ చేసిన.
చల్ ఏం చెప్పట్లా, ఏం చెప్పలే చెప్ప అటే అటే.
ఇదిగో నువ్వు అడిగితే నేర్పావు కాబట్టి నేను నేర్చుకుంటున్నా అంతే.
అంతే నేర్చుకుంటుంది, కింద పడేస్తుంది కూడా నేర్చుకుంటుంది.
అరే ఇప్పుడు నేర్చుకుంటున్నప్పుడు కింద ఎట్లనన్నా పడతాము, అది కామన్.
అందుకే
కాకపోతే ఇక్కడ ఏంటంటే మనుషులకు దెబ్బలు తాకు, బండిలకి తాకు.
అందు అందుకనే నేను బండి నేర్చుకోను.
హలో స్ట్రైట్ గా ఫీల్ అవుతుందా? కొంచెం భయం
ఇప్పుడు అలానే ఉంటుంది లేరా.
కాదు. Few minutes later
పడేసాక few minutes later band Baaja.
ఇప్పుడు నేను నరేష్ని ట్రైనర్ లెక్క పిలుచుకున్నా.
ఇటుకు మనం ఫస్ట్ టైం వచ్చింది.
నా మూడు వేలు జీతమే, మూడు వేలు
ఏలే ఎంత? మూడు వేలు. సరే
నాకు కూడా స్కూటీ నేర్పిస్తావా? నా స్కూటీ చాలు భయ్, పెద్ద పెద్ద వద్దు.
ఇద్దరు కలిపి ఆరు వేలు, ఇద్దరు అయిపోయినాక ఆరు వేలు.
ఎక్కువ ఇగో ఇద్దరు కలిపి five thousand, two thousand five hundred, two thousand five hundred ఇద్దరం.
ఇగో నాకు స్కూటీ హారిక బండి మీద నేర్పి, అది పడిపోయినా కూడా ఏం కాదు,
అయ్యా హారిక, అయ్యా సారీ.
కొత్త
అది పడిపోయినా ఏం కాదు. హారిక నీ స్కూటీ నేర్చుకుంటా.
స్టార్ట్ చేయాలి కదా,
ఏం చార్జ్ చేస్తావు? చార్ట్ అదే చేసుకో, చార్జ్ చేసి చేసి అలవాటు అయిపోయింది. చార్జ్ అయింది, స్టార్ట్ అయింది అంటే
అరే చాట్ కాదా స్టార్ట్.
బండి స్టార్ట్ చేయవయ్యా.
ఎక్కువ మళ్ళా కిక్ కొట్టాలా
కొట్టినాక నేను కూర్చుంటా.
కిక్ అని కొడితే కిక్ కొట్టనీకి వచ్చు కదా హారిక.
రివర్స్ కొడుతున్నావు.
నేను రివర్స్ కొడుతుంది.
భయం భయం
అరే జల్దీ ఖరాబ్ చేయండి బండి, ఆయన ఫోన్ చేస్తాడు మళ్ళీ, ఆయన వచ్చేస్తాడు మళ్ళా.
అన్ని ఫోన్ చేసి ఫస్ట్.
ఖరాబ్ చేయండి జల్దీ.
ఈ డొక్కు బండి ఉంది.
అరే ఏందివా ఇప్పుడే ఖరాబ్ చేసేసిండ్రు ఇది స్టాండ్, పని స్టార్ట్ అయితే లేదు.
బండి స్టార్ట్ అవుతలే.
అరే ఇది ఆన్ చేయలేను మెంటల్.
మళ్ళా మళ్ళా ఇంకా కొట్టు. ఆ స్టార్ట్ అయింది.
మెల్లగా అనాలా.
మెల్లగా అలా ఫాస్ట్ అంటే బండి ఎగిరిపోతుంది, నువ్వు దాంతో పాటు ఎగిరిపోతావు.
కాదు, ఇంతవరకు బరువు ఎట్లా వస్తాం?
ఇది అసలు నేను కూడా ఇంత పరుగుంటూనే ఉంటాను, కానీ బండి చాలా పరుగు.
ఫస్ట్ ఫస్ట్ బ్యాలెన్స్ ఆపు,
అరే నాకు రాదు రోయ్.
బ్యాలెన్స్ ఆపు ఫస్ట్. రేపు
ఇప్పుడు రేసిస్తే ముందుకు పోదు కదా.
రేపు
వస్తలే. అరే చొద్దున్నారే ప్లీజ్.
బ్రేక్ మీద కాలు పెట్టు.
బ్రేక్ ఏది నాకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది ఇది బ్రేక్,
ఏ నీకు బండి నడపొచ్చు కదా.
ఇది బరువు ఉంది మస్తు.
అది బ్రేక్
బ్రేక్ ఇది, ఇది బ్రేకా? ఓకే ఇది బ్రేక్.
అది గేర్, గేర్ అది
ఏది గేరు? ఇదా?
అది అది గేర్ కింద
ఇది గేరా? ఇదేంది బండి ఎందుకు పోతుంది? ఓ సన్ని ఫోన్ చేసేస్తుండు.
ఏ అప్పుడెందుకు ఫోన్ చేస్తుండ ఆయన? ఆయన లేచిందా ఏంది?
ఏమో
ఏ లేపకాగు, ఒక కాల్ లేపకొద్దు, మళ్ళీ లొల్లైతుంది ఆగు. ఫస్ట్ బండి ఖరాబ్ కానీ హారిక.
నరేష్ కాదు,
ఆయన ఫోన్ చేస్తే నేను చెప్తావు
ఏ లేపకు, మళ్ళీ లేపు, మళ్ళీ తర్వాత లేపు.
ఎందుకు వెళ్ళిపోతుంది?
వాళ్ళు ముంగడ పోనీ
ముందు రేస్ ఇవ్వాలి కదా.
ఏం చేయాలి?
పట్టుకున్నా.
అది గేర్ కింద కాను
అరే ఇదే వన్ గేర్ ఉందా? వన్ ఏం చేయాలా?
ఇంకా
రేసే హారిక కొంచెం మెల్లగా ఆపో, మెల్లవో పో హారిక, మెల్ల పో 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 పో. పెద్ద బండి ఏం కాదు, దాని దాకాది గట్టి ఉంటది.
గట్టి బండి దెబ్బలు తాకుతాయి. అరే నరేష్ నువ్వు వాడేవు.
ఫోన్ చేస్తాను. ఇగో నేను ఒక ఇదొకటి
అరే అని లేపక హారిక.
సన్నీ నేను బయట ఉన్నా సన్నీ, నేను మళ్ళీ ఊకే ఫోన్ చేసేయండి ఆగు. ఇగో పట్టుకో. అరే నాకు ఇస్తుంది
నాకేం
మెంటలుడా
ఫోన్ చేయి ఫస్ట్. నాకేం
అరే ఫస్ట్ బండి పడేయండ్రుగా, మీరు లేట్ చేస్తుండ్రు.
అరే వాడు వాడేద్దాం, నువ్వు వాడైపో, నేను ఆడ వాడుంటా, నువ్వు వాడేసి.
అడవరి
సరే సరే
నేనన్నా పడిస్తే గిట్లా నూకేస్తుందాన్ని.
ఏ వద్దు,
ఆగా ఇప్పుడు ఇప్పుడు కాదు, స్టాండ్ అయ్యింది స్టాండ్.
స్టాండ్ స్టాండ్ స్టాండ్. నువ్వు ఫస్ట్ ఫోన్ చేయను వచ్చే లోపల ఆయన జస్టిన్ స్పీడ్ వచ్చేస్తాడు, ఎందుకంటే వాళ్ళు ఇల్లు ఇడవే. అవును నరేష్ నా భయం అవుతుందో వద్దు.
నరేష్ పడుతూ దాన్ని పడేస్తూ నువ్వు పడిపోగలవు చూసి.
ఏ నేను వాడ మన అప్పుడు స్టంట్లు చేసి
దెబ్బలు తాకించుకో, ఏం కాదు మస్తు ఉంటుంది. ఏ వీడియోలో వస్తావా ఆ దెబ్బలు తాకించుకో.
ఆయనకి నాకు తెలిసి తెలిసిపోయింది అనుకుంటా, ఆయన ఫోన్ చేసి చెప్పేసిండేమో అన్న.
ఏ అయిపోయింది.
ఇరిటైంది. ఏ ఏమైంది?
ఈ బండి ఎందుకు స్టార్ట్ అయితే లేదు, ఊకే సతాయిస్తుంది ఎందుకు? హీరోలాగా ఫీల్ కాకు, బండి పడేస్తావు నీకు రాదు.
పడే గుద్దే గుద్దే
నువ్వు ఎక్కువ గుద్దేసా ఇద్దరం వాడమా?
గుద్దేవా ఏం కదా.
అటు
ఏ వద్దు, నువ్వు ఒక్కడే పడు, మళ్ళీ ఆమెకు దెబ్బలు తాకుతాయి. వద్దు పో, వద్దు ఆరుకొద్దు,
వద్దు వద్దు, నాతో ఇంకోటి వాడాలా. పాడు పాడు పాడు, ఎక్కువ ఎక్కువ.
పడు పడు. ఏ నన్ను గుద్దుతావేంది?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఇగో దాన్ని సీరియస్ గా పడేయకు, జస్ట్ ఇట్లా కిందే.
నాకైతే ఇట్లాంటి సంబంధం లేదు.
కొంచెం నువ్వు కూడా
నరేష్ తీసుకొచ్చి నరేష్ పడేసిండు, నరేష్ గుద్దిండు, నాకేం తెలియదు. మీరు చూసుకున్నట్టయితే
ఇక్కడ మీరు చూసుకుంటే ప్రూఫ్ కూడా కనబడుతుంది వీడియోలో నరేష్ ఎట్లా పడేస్తుండు. ఒక బండి కష్టపడి లక్షలు లక్షలు జమ చేసుకొని కొంటే నువ్వు ఇట్లా పడేస్తావా? ఆ మొగడు ఉండి బండి విలువ తెలియదా నీకు? అట్లా బండి పడేస్తున్నావు
ఏ మీరే భయ్ మన నాటకాలు చేస్తురా?
ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయి.
ఏం చెప్పేసావు మీ మీద, నా మీద రాకుండా మీ మీద.
నరేష్. కానీ ఒక మాట చెప్పాలా నరేష్, ఇగో కొంచెమే పడేసి ఇంకా కొద్దిగా పడేవా, గింతే పడేస్తారా?
హలో సన్నీ, అదే నీ బండి తీసుకొని ఏమో గుద్దేసిరు, మొత్తం ఇరిగిపోయినాయి అన్ని సైడ్ అన్నీ.
ఏమి
సన్నీ బుల్లెట్ ఏదంటావు?
అరే కాదు,
ఇగో హారిక నేర్చుకోవడానికి తెచ్చింది హారిక కాదు, హారిక నేర్చుకోవడానికి తెచ్చింది, నేను నేర్పిద్దామని తెచ్చిన.
అరే కాదు,
ఏ బ్రేక్ ఇరిగిపోయింది ఎట్లా? ఫస్ట్
ఆమె నా హెల్ప్ తీసుకుంది వా, నాకు జర నేర్పి అని చెప్పి నీకు చెప్పిందంటే కదా.
అరే కాదయ్యా, అరే నువ్వు అన్ని చెప్పకరానైనా.
కాదు ఏం చెప్పింది తెలుసా, ఏం చెప్పింది తెలుసా? ఇగో సన్నీ ఆడ పెట్టిండు జరా మనం బండి నేర్పివా నాకు, సన్నీ చెప్పిన ఆల్రెడీ నరేష్ తోటి నేర్చుకుంటున్నా అని చెప్పి.
అయ్యా ఆల్రెడీ సమీర్ అన్న అంతే సన్నీ బైకి నువ్వు తాళం పెట్టేసి పోయినా నీ బండిది నువ్వు దగ్గర ఉంది నీది బండి తెలుసా?
నాకు
ఏ ఫోన్ మాట్లాడుతున్నావు, బండి నేర్పిద్దా నరేష్?
ఓ మెంటల్ ఫస్ట్ అయితే ఇది యాక్సిడెంట్ అయింది వా, మీరు రర్రి ఈడికి.
యాక్సిడెంట్ కాదు, నువ్వు బండి తీసుకువేరు తీసుకువేరు, నీ బండి మర్చిపోయిపోతావు ఏడా?
నా బండి పెట్టిపోయినా వాడా?
తాళం కూడా దీనికే ఉంది.
అవును నేనే పెట్టినా మెకానిక్, అది జర చేయమని చెప్పి సౌండ్ వస్తుంది ఇంజన్లో.
మీరు ఏడున్నారు? ఏమైంది? పెద్దగైందా?
ఆమాలా ఇది విరిగిపోయిన సైడ్ వాడిని ఇగో హారిక చేసింది.
అద్దం పలిగిపోయిందని చెప్పు.
ఆమెకి ఎవరు తీసుకోమన్నారు?
ఇగో నువ్వు మాట్లాడు, ఇగో మాట్లాడు ఇగో మాట్లాడు.
అరే నువ్వు అన్ని ఎక్కించు
అరే ఇగో నేను ఏమంటున్నా, ఇది ఇంకా కొంచెం కింద పడేసారు అప్పుడు ఆయన వచ్చే లోపల జల్దీ పడేసేరు.
హలో జల్దీ రారువా మీరు ఇడికి, ఆమె రా మాట్లాడతలేదు.
ఏడా ఏడా ఏడైంది?
ఇగో మెట్టు కూడా సీతాఫలం మండి ఉండా, మనం ఇట్లా వస్తుంది మా ఇంటికి పోతాం. ఆడికి రా.
అరే దొంగగా కొంచెం పడే.
అరే కొంచెం పడివా, పడేసిన పడేసిన ఎట్లనైనా దెబ్బలు తింటారు, పడేయండి కొంచెం.
మీరు ఉన్నప్పుడు ఒక మాట మాడుతూ నేను చేసిన ఒక మాట.
ఏం కాదు కదా. ఇక నీ పేరేం చెప్ప, మంచోడు. పడి కొంచెం పడి, కొంచెం ఎక్కువ పడి, పడేసినట్టు లేదు, కొద్దిగా ఎక్కువ. అది చూసా, నేను వద్దంటేనే ఉన్నా, బండి పడేస్తుండు. నేను వద్ద నేను వద్దంటేనే ఉన్నా, ఆయన బండి పడేసింది, నాకు బండి రాదు చెప్తున్నాడు, బండి పడేస్తుడు.
ఏ నేను తీస్తున్నా నా బండి
అది మీరు చూసింది కదా వెనకకెళ్ళి, ఇప్పుడు ఆయన బండి పడేసిండు.
ఎవరు పడేసిర్రు?
కాదు, బండి ఎవరు తీసిరు ఫస్ట్?
హారిక. హారిక
హారిక నువ్వు బండి అంతా దొడ్డే ఉండవు, ఎందుకు హారిక? నీకు బండి బండి స్టాండ్ అంతా బరువు ఉండవు, నీకు బండి బండి స్టాండ్ అంతా బరువు ఉండవు, నీకు బండి.
ఇగో చూడు, ఇగో చూడు, చూడు. ఇక అన్నీ ఇరగొట్టేసి
నేనే ఇంతవరకు పడేలే హారిక బండి ఫోర్ ఇయర్స్ నుంచి.
నువ్వు ఇప్పుడు కళ్ళతో చూసినావు కదా నీ బండి కింద నరేష పడేస్తుండు.
నువ్వే చెప్పన్నావు కదా, నువ్వే చెప్పినావు తీసుకో.
నేనెందుకు చెప్తా ఆమెకి?
మళ్ళీ మాకు ఫోన్ చేసి ఆమెనే చెప్పింది.
నీకు బండి తీసుకో అని చెప్తున్నా. నీకు యాక్టివ్గానే చక్కగా రాదు, మీ గల్లీ కొనకే పడ్డావు.
మళ్ళా రేపు మళ్ళా ఓరేసి ఆమె నేర్చుకుంటాను కదా, ఆమె నేర్చుకుంటాను, నేను తెచ్చిన అంతే, నాదేం లేదురా.
ఏ ఆమె ఏడుస్తుంది, ఆమె కింద పడ్డది ఆమె. కానీ ఏంటంటే ఆమె చిన్న పడేసింది, ఎక్కువ ఎక్కువ కింద దెబ్బలు తాకిస్తుంది బండికి.
ఇగో అన్ని ఇరగొట్టేసి
వెళ్ళిపోయినాయా?
వెనకకెళ్ళి ఒక ఆంటీ వచ్చి గుద్దింది బా. ఏమో బ్రేక్ కొట్టేసింది సడన్ గా మెటల్.
అవునా హారిక, నీ బండి లేపుతావా? బరువు నువ్వు లేపుతావా హారిక ఫస్ట్? కాదా హారిక, నువ్వు ఎట్లా చేస్తావు?
ఇప్పుడు ఏమైంది మరి నేర్చుకుంటే ఓ పెద్ద ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా, ఎక్కువ అయితే తన్నేస్తా మరి చెప్తున్నా.
నువ్వు ఎందుకు నేర్చుకుంటావు హారిక బుల్లెట్? బండిని తన్నారు, అర్థమవుతుందా?
అర్థమైందా? ఇప్పుడు ఏమైంది?
బండి వాల్యూ చేస్తే బండి తన్నారు.
ఇప్పుడు బండి రాగా బండిని తీసుకుంటా, మరి నాకు దెబ్బలు తాకినా అడుగుతున్నావా? కొంచెం కూడా లేదు.
వాడంతా
నీకు దెబ్బలు
అవసరం
తాకినా కింద పడ్డది, అంతా తాకి రాకపోయింది.
తాకినాయి కదా
అవసరం లేదు, నాకు ఏం చెప్పకు.
అంటే బండి బండి అయితే చేయించుకోవచ్చు తర్వాతనైనా.
ఇగో
మరి నాకు దెబ్బలు తాకినా అడుగుతున్నావా?
సరే ఇగో
మరి వచ్చి బండి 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 అంటున్నా.
ఇప్పుడు నీ ఇప్పుడు బండి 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 అని అంటున్నావు అంటే నీకు అర్థమైతలేదా? ధన్మన్ గుర్తు.
ఇప్పుడు ఏమైంది? కాదు ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు మీ ఇంట్లో ఎవరు చెప్తారు? మీ ఇంట్లో ఏమని చెప్పాలా? నీ నా బండి తీసుకోపోతే నేను తీసుకో గుద్దిన అనుకుంటారు, నన్ను అంటారు.
సరే ఫస్ట్ ఇగో బండి చాలా అవుతుందో చూసుకో.
అవసరంలో నేను చెప్పుకుంటానులే, తీసుకోపోని బండి నేను చెప్పేసి ఎంత అవుతుందో పో.
మరి ఎందుకు తీసుకోపోయావు? చేయించుకుంటాం మేము కూడా, నేనేం చేపించమంటలేను.
మరి ఎందుకు తిడుతున్నావు మరి?
తీసుకోవద్దానికి ఏమన్నా అయితే ఎవరిని అడుగుతారు? నా బండి తీసుకోతే నన్ను అడుగుతారు.
ఏం అడగరు, నాకు నేనే తీసుకోపోయినా అని చెప్పుకుంటా చాలా పో.
మళ్ళీ నాకు ఎందుకు చెప్పినా మళ్ళీ అన్నీ చెప్పినా నీకు?
అవునా హారిక?
ఏ అని నిజంగానే చెప్పిండట మరి పండుకుంటా సర్వీసింగ్ అని.
నేనెందుకు చెప్తా?
ఏ యాక్టింగ్ చేయకు,
నేను కూడా చెప్పిండు.
స్పందన దమాకుందా నీకు? ఆమెకి ఎందుకు చెప్తా సర్వీసింగ్ తీసుకురమ్మని?
ఏ చెప్పినా నేను నిన్న పక్కన ఉన్నాను, చెప్పిండు కదా నువ్వు
నేనెందుకు చెప్తా?
ఇప్పుడు ఏమైంది మరి?
వండుకుంటున్నావు అన్నావు కదా.
ఇప్పుడు ఏమైంది?
ఆ బండి లేపుతావు, నీకు లేపని వస్తుంది, ఎందుకు తీసుకోవద్దు?
ఇప్పుడు ఏమైంది? నేర్చుకుంటున్నాను
నేర్చుకొని తెచ్చుకొని బండ్లు నేర్చుకొని నేర్చుకోవద్దు ఇట్లాంటి బండ్లు.
యాక్టివా నేర్చుకో ఫస్ట్ అక్క.
అయ్యో ఇగో
అది ఎందుకు అంత పెద్ద బండి?
ఆ బండే గల్లికొనకు పడితేనే మేమే తీసుకోయాం హాస్పిటల్కి.
ఇది ఇటే గలిగోలకే పడ్డది మళ్ళీ, కొనకి లేదు అది.
గుర్తులేదా? పట్టి కట్టిస్తుంది గుర్తులేదా? పోయి మనం ఆడ గల్లికొనకి
అవునవును,
సరే ఇగో ఎట్లయినా
అది ఎప్పుడు బండి మీదకేం పడ్డది, అది ఎప్పుడో స్టా అయిపోయింది కూడా చాలా రోజులు అయింది.
మళ్ళీ నేర్చుకోవాలా మనం, మనం కరెక్ట్ నేర్చుకొని తీయాల బండి.
అయితే
ఎక్కువ వేయక అర్థమైందా?
ఇగో ఇది ఎట్లా కింద పడ్డది కదా, ఇది కింద పడ్డ ఖరాబ్ అయింది కదా, ఇప్పుడు నేను కూడా నేర్చుకుంటా, ఇంకా ఖరాబ్ అయిపోతుంది.
ఎక్కువ మెల్లగా అనేది తీస్తారు.
ఖాళీ రూతుంది పడితే
అయితే ఇగో మొత్తం అయితే
ఏ
అర్థమవుతుంది.
అయింది నేర్పి మరి.
మొత్తంకే ఖరాబ్ చేసాం. ఇప్పుడు నాకు నేను నేర్చుకుంటా అర్పించుకుంటా.
సరే ఒకసారి కూర్చొని లేపు దాన్ని.
నేనేముంది ఫోన్ ఇక ఇంకో కొంచెం నేర్చుకుంటా, మీకు అయిపోతుందానా?
ఏ బండి నేర్చుకుంటా అంటావు మళ్ళా బండి పడేస్తుంది కాక.
ఏం కాదు, దీన్ని మొత్తం కింద పడేస్తే అయిపోతుంది బండి.
నేను ఇంతవరకు నేనే పడేయాలి ఇంతవరకు ఫోర్ ఇయర్స్ లా.
ఇంకా ఏం కాదు, కొంచెం సేపు నేర్చుకుంటాం.
అయితే ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది?
ఏమైందంటే మమ్మల్ని ఇప్పుడు నన్ను ఏ నరేష్ ఎవరిని అడుగుతారు భయ్ ఇంట్లో?
అరే ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడు ధన్మానం నాకైతే
ఇప్పుడు నేను అడిగిరా? ఇప్పుడు నేను అడిగిరా?
నిన్న అడుగుతారు, ఈయన బండి కాబట్టి ఈయన అడుగుతారు
నా
నేను
మళ్ళా.
బండి కాబట్టి నన్ను అడుగుతారు హారిక.
అడిగిరా? నువ్వు చెప్పాలా? నాకు సంబంధం లేదు అది బండి
ఇక
ఎందుకు సంబంధం లేదు? నీకు తెలివి లేదు, ఎట్లా ఇచ్చినావని అంటారు.
దీన్ని ఎవరు నువ్వు ఎలవు కదా, మేము తెచ్చుకున్నాం కదా, నాకు తెలియదని చెప్పాలా?
మేము తెచ్చుకున్నాం కదా.
దొంగలా మీరు? దొంగలా?
దొంగలమే, నీ అంత దొంగలం కాదులే.
అవునాయి దొంగలేం. నరేష్ ఆరు వేలు
దొంగదాన తీసుకొని పోయి
ఇప్పుడు ఏమైంది మరి? ఎందుకు తిడుతున్నావు మరి?
తీసుకున్నావు నేర్పి.
ఏడిచ్చినావు ప్రూఫ్ ఏంది?
ఏ ఈడ ఆరు వేలు తీసుకోలేడా మన అక్కడ బండి నేర్పానికి? నేర్పి ఇచ్చి ఫోన్ పే చేసినా మేము నేర్పి బండి.
ఏడి ఇచ్చిర్రు వాళ్ళు చూడు కావాలంటే. ఏ చల్ నాకు చెప్పకూడదు
ఇప్పుడు ఏం హారిక, ఇప్పుడు దాని మన అవుతుంది, ఎవరికి చెప్పాలా
అయ్యింది నాకు వాళ్ళకి కూడా దెబ్బ తాకింది. అవసరం లేదు, నా గురించి ఆలోచిస్తలేవు. బండి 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 బండిని అనుకున్న అవసరం అయినా నరేష్ ఫోన్ వద్దు.
మళ్ళీ బండి.
అంటే మళ్ళా
ప్రయారిటీ అంటారా
నువ్వు నాతో మాట్లాడకు సన్ని, అవసరం లేకపోతే తప్పు అయిపోయింది.
ఏమో
తప్పు అయిపోయింది కాదు, మళ్ళీ ఇప్పుడు తీసుకొని పోయినావు, ఇప్పుడు దాని మన అవుతుంది, ఎవరిని అడుగుతారు?
ఆర్కేగో?
ఏం కాలే కదా సంతోషించు, ఏం కాలే కదా సంతోషించు.
ఏమైనా అయినప్పుడు ఎవరు
ఎందుకేం కాలే, అయింది ఇగో మొత్తం విరిగిపోయినాయి.
సరే బండి ఎట్లనైనా మనం సర్వీసింగ్ కాడికి తెచ్చిన ఆనే పెట్టేసొద్దాం దా.
చేపించుకుంటాం బండి. లేదు స్పందన, బండి చేయించుకుంటాం. బండికి ఏమైనా అయితే బండి పాటలు దొరికితే చేయించుకోవచ్చు.
ఆ బండి ఏడికెళ్ళి తీసినా మనం పెడతాం.
దాని ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు దాని మన మీ ఇద్దరికి ఏమైనా అయింది అనుకో, మీ ఇంట్లో మమ్మల్ని అడుగుతారు.
ఎందుకు అడుగుతాడు? వీడిని అడిపించి వీడిని అడుగుతారు.
ఆయన బండి ఆయన బండి ఆయన అడుగుతారు.
నా బండి కేసు కంప్లైంట్ ఎవరి మీద అవుతుంది ఫస్ట్?
మేము చెప్పం నీ బండి అని. కంప్లైంట్ ఇయ్యరు మా ఇంట్లో అట్లా కంప్లైంట్ ఇయ్యరన్న, అంత గలీజ్గా ఇయ్యరు.
నేనైతే బండి నెంబర్ చెప్పేస్తా, సన్నపేట అవుతుంది.
ఏమైనా అయితే యాక్సిడెంట్ అయితే ఫస్ట్ అయ్యేదే కంప్లైంట్.
వద్దు, ఏం కాదు అట్లా ఇయ్యరు.
మా ఇంట్లో మరి అందరిలోకి ఏముండడు పో. ఏ అవసరం నాయన తను వాదించకు వదిలే.
ఆ బండి ఆయన బండి ఎడదకెళ్ళి తెచ్చినా ఆడ పెట్టేద్దాం అమ్మ, మళ్ళీ లొల్లి వద్దు, ఆడ పెట్టేద్దాం అంత సర్వీసింగ్ సెంటర్ కాడ పెట్టేద్దాం.
వద్దు ఆయన బండి ఎందుకు అనుకోను. ఆయన ఏదో ఫీల్ అయిపోతుంది హీరో లెక్క.
ఎవరు బండి అయినా బండి బండి
ఫీల్ అయితలేరు. దాని మన మీకు ఏమైనా అయితే మమ్మల్ని అడుగుతారు, మేము అదే చెప్తాం.
ఇప్పుడు ఏం కాలే కదా చేపించుకో సన్ని, ఇప్పుడు అయినా కదా చేపించుకో, ఎక్కువ మాట్లాడకు నాతో.
బండికి ఏమైనా అయితే చేయించుకుంటాం హారిక, అర్థమవుతుందా?
బండి నేర్చుకోవాలంటే ఇప్పుడు నాటకాలు చేయకు నువ్వు, అర్థమవుతుందా?
ఎవరు నేర్పిమంటే నేర్పించిన, అర్థమైందా?
నేను ఇప్పటికి కూడా ఏమంటలేను మిమ్మల్ని, ఇప్పటికి కూడా ఏమంటలేను.
ఇప్పుడు ఏమనడు, ఇంటి వైపు ఫోన్ చేసి అంటాడు.
ధన్మన్ ఏమన్నా ధన్మన్ ఏమైనా అయింది అనుకో, ధన్మన్ ఏమైనా అయింది అనుకో, ఎవరిని అడుగుతారు మీ ఇంట్లో?
వీడియో ఉందనుకో ఏమనరు. చాలు,
అరే మేము కూడా బండి నేర్చుకోవాలా, బండి మీద తిరగాల, అవన్నీ ఉండే కదా మాకు కూడా ఉంటాయి కదా.
బండ్లు మీరు యాక్టివాలు నేర్చుకోరు, మీకు మీకు ఉన్నాయి కదా వితౌట్ గేర్
ఆ ఎన్ని రోజులు యాక్టివా?
ఫస్ట్ చదువుకోండి, చదువుకోండి ముందు, ఇవి
బైక్స్.
అరే
కాదు.
నీవు ఫస్ట్ హైట్గా ఆ బండి కాలేంది ఎక్కువ
హైట్ కాకుండా కూడా ఇట్లా పొట్టి గుణాలు కూడా ఎంతమంది నడుపుతారు బండి?
ఇట్లా రెండేళ్ళ మీద వస్తావా? ఆ బండి ఎంత బరువు ఉంటుంది తెలుసా?
నడుపుతారు, ఏం కాదు, నేను నేర్చుకుంటా.
చాలా మాట్లాడుతున్నావు, ఇటుకని చల్లిపో.
ముప్పై కేజీలు ఉంది బండి, అది మజాక్ ఆడుతారు.
నువ్వు నా బండి తీసుకొచ్చి నన్ను వెళ్ళిపోమంటావు ఏంది హారిక? నువ్వు ధమాకుందా?
పో, లేదు పో, నీకుందిగా పో.
మీ ఏరియా ఇది, ఓ నువ్వు మీరు నా మాదే, అన్ని మాయే.
అవును పో. నీదా నీదా వాయిస్ కూడా మాట.
ఇగో మీ ఏరియా మా ఏరియా కాదు, ఇదే ఏరియాలో బండి నేర్చుకుంటాం, మీరు వెళ్ళిపోండి, అందరు మననే చూస్తున్నారు, బండి నేర్చుకుంటాం మేము.
ఎందుకు నేర్చుకున్నారు? మీ బండ్లలో నేర్చుకోరు, మా బండ్లో అవసరం లేదు.
మేము అదే మాకు అదే బండి మీద నేర్చుకుంటాం.
మీదేమో బండ్లు.
మనము తప్పు పని చేసినాం, మన బండ్లు ఆడ పెట్టచ్చు, అందుకే మన బండ్లు వేసుకొని వచ్చు.
అవును, మళ్ళా
దీని దీని బండి ఎందుకు అడుగుతున్నా? నీ వల్ల దొరికిపోయినాం,
మర్చిపోయాడు తాళం.
అరే నేను అది ఇద్దరు మనుషులు ఖరాబ్ ఉంది, అది బ్రేకులు అయిపోయినాయి పెట్టిన.
చాలా మర్చిపోయి తర్వాత చేయించుకోవచ్చు కదా, కాల్చి దొరికిపోయి లెక్కలు చేస్తావు అన్ని నువ్వు.
నాకేం తెలుసు నేను తీసుకొస్తారని చెప్పి అడిగిపోతారా కానీ
మంచిగా ఇంకా జరసేపు నేర్చుకుంటుంటే బండి ఇంకా పెద్దగా గుద్దేస్తుండే.
ఇప్పుడు ఆగు.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
దాని అడుగు తాళం మీద కనబడతలేదు.
ఏ తాళం ఎందుకు జరుగు, మీరు మీరు
ఇస్తాడు
అయ్యో నేను
కొంటే తెలుస్తుంది హారిక ఆ బండి, అర్థమవుతుందా?
దాచుకుందాం.
మీరు కొంటే జరుగు.
ఆనాడు మళ్ళా పోదాం మేము, మేము పోతాం ఇదే బండి మీద.
ఎందుకు కూర్చో?
మీ ఏడది బండి ఏడికెళ్ళి తెచ్చినామో ఆడ పెట్టేస్తాం.
బండే రాదు, ఎట్లా పోతారా?
ఏ దా స్టార్ట్ చేయి.
ఏద్దా నువ్వు వెనకకెళ్ళి బండి.
ఇరా
ఇప్పుడు బండి మీద బండి లేపు, పట్టుకో బండి పట్టు.
నేను రా, నేను ఆగే
మళ్ళా పట్టుకో, లేపు బండి, లేపు తీసుకో. తీసుకో. నీ బండి ఇట్లా ఉంగుతూనే లేపనికి వస్తుంది
ఎందుకు అసలు నేను చేస్తా.
ముందు.
లేపు
బండి లేపనీకి వస్తలేదు, వీళ్ళకి బండి నేర్చుకుంటారంటే. ఏ జరుగు, బండి పడుతుంది ఎగిరి.
చిన్న చిన్న మెల్లమెల్ల నేర్చుకుంటే
అవసరం లేదు.
మీ పైసలతో మీరు కొనుక్కోరు, చేసుకోరు.
మీరు కొనుక్కోర్రి. అడుగురి మీ ఇంట్లో బుల్లెట్లు ఇప్పేయమని.
ఆ, మీ తమ్ముళ్ళు మీ
నీకు యాక్టివా సగా నీకు నీకు- నీకైతే యాక్టివా నాడు స్టార్ట్ అయ్యేనికి రాదు. ఏ నేను ఇయ్య జరుగు ఫస్ట్ మీరు పోరు. ఏ పో. నువ్వు ఇంటికి ఇంటికి పోరు. తీయారిక జరుగు.
బండి ఇప్పుడు నడపాలి ఈ నుంచి అడవి.
జరగారిక ఫస్ట్ నేను బండి నేను బయట నేను బయటికి పోతున్నారిక.
ప్లాన్ ఏం తెలుసా? నువ్వు వీడియోలోకి వస్తలేవు కదా. నీకు ఈ బండి తీసుకుంటే నువ్వు వస్తావు అని చెప్పి అది
బండి తీసుకుంటూ వస్తారు, గిండి తీసుకుంటూ వస్తారు కాదు. మేము హీరో కాదారిక, హీరోవా కాదు.
రానికి పోనికి
ఆడ ఎండలు ఎక్కువ, నేను ఎండకు వస్తలేను.
అబ్బాయి ఎండకు నువ్వు ఇక కమ్లి పోతావు.
కమ్లిపోడు కాదు.
ఎండ నీడ కనిపించవు సమ్మర్కి.
నేను ఏ పోరింతో నేను ఏ పోరింతో ఎప్పుడైనా తిరిగి
తెలియని చార్జ్ చేస్తాడు అంతే.
అంతే, చార్జ్ చేస్తాడు, కనిపించడు.
ఎవరు?
మా బెంగళూరు పిల్లలు పడాల్చుకోడు మెల్ల.
నైన్.
ఆ, అవును, ఒక బెంగళూరు పిల్లని పట్టాయించుకుంటూ ఊరికే ఫోన్ మాట్లాడుతా ఉంటాడు.
ఆమెను ఎంతమంది పడ్డారు?
నేనా?
బెంగళూరు ఆమెని.
నేను చెల్లని పిలుస్తాను, చెల్లని పిలుస్తాను.
నువ్వు నా- ఇప్పుడు నాకు బండి ఇస్తావా ఏమన్నా ముఖంతో?
మేము ఎవరినైనా చెల్ల అంటే చెల్లెనే మా లైఫ్.
సరే, నా నేను కూడా ఎవరన్నా అన్నా అంటే అన్న నేను ఆలోచిస్తాను.
జరుగు, దిగు.
నా నేర్పా, నాకు చెల్లెకి మరి నేర్పి బండి ఇప్పుడు నేర్పి, నాకు నేర్పి. హార్క దీన్ని నేర్పుదాం. ఏ హార్క నడువు నువ్వు, ఈయన నేర్పకుంటే ఏది పడే హార్క బండి నాకు.
జరుగు హారిక, జరుగు ఫస్ట్.
అట్లా పడేస్తావు
ఏ దిగు. జరుగుతా అంటే నా బండి జరుగు, దిగు.
అరే బండి కోసం కొడుతున్నాను.
ఆ, ఉంటుంది జరుగు. ఆ, ఉంటా, ఫీల్ అవుతాం. మా బండ్లు కాబట్టి మాకు ఫీల్ అవుతాం.
అవును, ఏదో మేము పెద్ద వీడియో చేద్దామని చెప్పి తీసుకొచ్చాం. ఎవడేం గుద్ది పడేలా, అవి మేము చేతులతోనే తీసినాం.
అవు, తెలుస్తుంది.
అంత ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఒక వీడియో కోసం చేసాం, గంత ఆన పడుతున్నామేమో.
మీడియా కోసం చేసేది ఉంటే మళ్ళీ ఇట్లాంటి మా దగ్గర ఆడొద్దు.
మజాక్ మేము మజాక్ చేయలే, సీరియస్ చేసాం, సీరియస్ గా పడేసినాం.
పనులు ఉంటాయి. ఎవరికైనా పోయేది ఉంటుంది. ఆమెను వదిలేసి ఎందుకు పోతుంది ఆమె?